ఈ కథ పేరు తిరిగి వచ్చే వరాలు. ఇద్దరు అన్నదమ్ములు ఉన్న ఊళ్ళో బతకలేక డబ్బు సంపాదనకు గాను దేశం మీద బయలుదేరారు. దారిలో మధ్యాహ్నం వేళ భోజనం చేయడానికి ఆహారం మూట విప్పగానే ఎవరో యోగి వారి దగ్గరికి వచ్చి, నాకు కూడా పెడతారా, ఆకలిగా ఉంది అన్నాడు. అన్నదమ్ములు వాళ్ళ ఆహారాన్ని రెండు భాగాలు చేసి ఒక సగం యోగికిచ్చి మిగిలిందిద్దరూ తిన్నారు. యోగి తృప్తిపడి వెళ్ళిపోతూ, నా దగ్గర నా గురువు గారు ఇచ్చిన వరాలు రెండు ఉన్నాయి. ఇవి తిరిగి వచ్చే వరాలు. వాటిని మీకు చెరొకటిస్తాను. మీరెవరికైనా ఏమి కోరుతారో అదే మళ్ళీ మీకు వస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. అవేం వరాలో వారికి అర్థం కాలేదు. తరువాత ఇద్దరు తలా ఒక దిక్కుపై వెళ్ళారు. అన్న మంచివాడు. తనకు సహాయం చేయని వాళ్ళ గురించి పట్టించుకోక సహాయపడిన వారికి సౌభాగ్యం కలగాలని కోరుకున్నాడు. తమ్ముడు కోపిష్టి. తనకు సహాయం చెయ్యని వాళ్ళు దుమ్మెత్తి పోస్తూ, నీ నోరు పడిపోను, నీ కడుపు మండ అని తిట్టాడు. యోగి చెప్పినట్టుగా వరాలు ఫలించి అన్న ఐశ్వర్యవంతుడయ్యాడు. తమ్ముడు రోగాల పుట్ట అయ్యాడు. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్.